Hi hello welcome back to BHNR channel. ఈరోజు అయితే నేనే చెప్పబోతున్నా మొత్తము, ఎందుకంటే పాపం ఆమెకు ఫుల్ జ్వరం వచ్చింది, వామిటింగ్స్ అవుతున్నాయి, ఫుల్ హెడేక్ ఉంది, ఇంకా మెడలు వస్తున్నాయంట, ఏమేమో ఆగమాగం అవుతుందట, అంత పిచ్చి పిచ్చి అవుతుందట. అందుకోసమే ఈరోజు నేను రివ్యూ ఇవ్వనికైతే మీ ముందుకు వచ్చేసిన. ఈరోజు రివ్యూ ఏంటంటే నిన్న చేసిన టాస్క్లో ఎట్లుంది,
టాస్క్ లెక్కనే ఉంది.
ఇదేంది, నేను చేసిన టాస్క్లో ఏంటంటే ఏంది, బాస్కెట్ వేసుకొని ఆడతారు కదా, వెనకాల బాస్కెట్ వేసుకొని బాల్ వేయాలి లోపల.
రాజులు ఫస్ట్ ఒక రాజు ఇద్దరు రాణులు ఉన్నారు కదా. రాజులు రాణి గురించి చెప్పావా? ఎవరయ్యారు వాళ్ళకి తెలియద్దా?
రాజులు రానులా, రాజులు
రాజు కళ్యాణ్,
కళ్యాణు, తనుజ, తనుజ కాదు అది ఏమో పేరేంది, దివ్య దివ్య దివ్య, శ్రీ రీతు, ఇంకోళ్ళు ఉండ్రి, వీళ్ళు ముగ్గురు రాజులు.
తనుజ ఎక్కడిది, దివ్య, వీళ్ళు ముగ్గురు రాజులు.
కమాండర్స్ వచ్చేసి తనుజ, అది పేరేంది,
సుమన్ అన్న లేడు కమాండర్గా,
సుమన్ గారు అది కాదు, కళ్యాణ్ అది కాదు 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 కాదు, పవన్, ఇంకా నిఖిల్, సంజన, వీళ్ళు కమాండర్స్.
పవన్, నిఖిల్, సంజన,
ప్రజలు ఎవరు, భరణి గారు, సుమనన్న,
ఇమ్ము,
ఇమ్ము, ఇంకోళ్ళు అంతేనా,
ఆడు గౌరవ్.
గౌరవ్ వీళ్ళు ప్రజలు అన్నమాట. అయితే ఇక మంచిగా ఎట్లా ఆడుకోరు అనుకుంటే మళ్ళీ వాళ్ళని ఎవరు మన రాజులు రాణులు మస్తు ఆడుకోరు, మామూలుగా ఆడుకోలేదు. ఎట్లా ఆడుకోరు తెలుసా, ఏమంటారు సైనికులు ఏమో పిలుస్తారుగా,
కమాండర్స్.
ముందు కమాండర్స్ పెట్టుకున్నారు. కమాండర్స్ పెట్టుకుని ఇట్లా చెక్ చేయాలి ముందు, రాణి దగ్గర రాజు దగ్గర పోవాలంటే మొత్తం బాడీ మొత్తం ఇట్లా చెక్ చేస్తున్నారు అనమాట. కమాండర్స్ చెప్పండి రాజుగారు అనగానే రాణిగారు అనగానే ఆయన ఏమైంది, మన భరణి గారిని పిలవండి,
నెత్తి గులుగులో పెడుతుందన్న.
భరణి గారిని పిలవండి, నాకు మసాజ్ చేయాలి, నెత్తి అంతా గులగులు పెడుతుంది, మొత్తం పేర్లు పడ్డాయంట, స్నానం చేయక వారం రోజులు అవుతుంది రాణిగారికి, నెత్తి గులగులు పెడుతున్నాను అంతా. భరణి గారు మీరు ఇక్కడ పిలుస్తుంది, ఇక్కడ రండి, రాణిగారు పిలుస్తున్నాను. అంత రాజుగారు మన భరణి గారు వచ్చేసి మసాజ్ చేస్తుంటే మధ్యలో ఇక
ఈ పొరగడానికి సపోర్ట్ కావాలి.
ఈమెకు ఈ పోరుకోవడానికి సపోర్ట్ కావాలని చెప్పేసి మళ్ళీ ఎవరిని సుమన్ అన్నని పిలిచిరి, ప్రజలు కదా ఆయన. సుమన్ అన్న పిలిచి, సుమన్ గారు మీరు నా ఈపుకు నా ఈ పానీయండి, నీ ఈపుకు నా ఈ పానీయండి, అని ఎందుకు ఏమవుతుంది
దానికి దానికి.
అది సుమన్ ఆని చాట ఇట్లా మసాజ్ చేయాలంట. మళ్ళీ ఎట్లా భరణి గారు సుమన్ గారు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకుంటా చేయాలి. ఇదేం మాస్టర్ ఆయన ఆడపిల్లలకి చేసి చచ్చిపోయిండు పాపమైన భరణి గారు. ఎందుకంటే ఆడపిల్ల తెంగకపోతుంది, మగపోరాడు కదా జర్రా అదైందనమాట. మళ్ళీ ఇంకోటి ఏముంది, గుడ్డు,
గుడ్డు.
సుమన్ అన్న గుడ్డు కావాలంటే ఎవరి గుడ్డు వాళ్ళ తీసుకోవాలా. తీసుకొని పోతే ఏమో చేయించి కదా
టాస్క్ ఇచ్చిర్రా? ఏం టాస్క్ ఇచ్చిర్రు?
టాస్క్ స్టాండింగ్ దా ఏదో ఇచ్చి టాస్క్ ఇస్తే అది చేస్తే గుడ్డు ఇవ్వాలి, ఎవరు గుడ్డు వాళ్ళ తీసుకోవాలి.
వాళ్ళ వాళ్ళ
భరణి గుడ్డు తీసుకొని పోతుండు, సుమన్ అన్న తీసుకొని పోతే అంత పిలిచి, సుమన్ గారు మీరు ఎన్ని గుడ్లు తీసుకోరు? 2. ఎవరిది? భరణి గారిది ఒకటి, నాదొకటి. ఎవరి దాకా తీసుకోవాలి, మీరు మీరు తీసుకొని పోవాలి. అంటే ఆయన ఆడ పెట్టేసి ఇది ఎక్కడ మాసురా నాయన అక్కడ పెట్టి పోతాడు ఇక పిల్ల. అట్లా
టాస్క్ చెప్పి టాస్క్ ఏం జరిగింది?
టాస్క్ వచ్చేసి అది ఏమంటారు, వెనకాల బుట్ట కట్టుకొని బాల్ వేయాలి ఇట్లా లైన్ చుట్టూ రౌండ్ అది గీతలు గీసేసారు. పౌల్ దాన్ని ఏమంటారు, పౌల్ అంటారా?
బార్డర్.
ఆ బార్డర్లకి బయటకు వెళ్తే అవుట్, అవుట్ ఇంగ్లీష్ అని కాదు కానీ అవుట్, అవుట్ అవుట్.
పౌలు, ఆట పౌలు. తెగిలి పీసే.
అయితే ఏమైంది రీతు, పవన్ 2 సార్లు బయటకు వెళ్ళిపోయిండు. 2 సార్లు బయటకు వెళ్ళిపోయినా కానీ ఎవరో ఉండి ఇంకో ఎవరో బయటకు వెళ్ళారు కానీ అని పేరేంది, నిఖిల్.
నిఖిల్.
నిఖిల్ పాపం నిఖిల్ని బయటకు అని చెప్పేసి ఆయన హెల్మెట్ చేయని చూసింది, ఈయన కాపాడి. అంటే అది ఎంతవరకు కరెక్ట్?
ఆడ ఆడ తప్పు పవన్ది కాదు, తనుజ తోసింది అని చెప్తుంది కదా.
అది తనది ఎట్లా తనది దోస్తే నువ్వు ఎవరు దోసినా బయటకు వెళ్ళాలంటే బయటకు ఉన్నట్టే ఉంటుంది కదా.
ఇప్పుడు ఇట్లా తోస్తే అటు పోవా మరి ఇట్లా?
పోతే అంటే తోయాలని దోసిందా, బాల్ వేసుకుంటూ ఇట్లా వేస్తున్నప్పుడు వెళ్ళిపోయాడు, బయటకు వెళ్ళిపోయాడు. నువ్వు తోసినా బయటకు వెళ్ళిపోయినా బయటకు వెళ్ళినట్టే. ఎవరు ఆయన ఎవరికైతే బయటకు వెళ్తారో వాళ్ళే అవుట్. కానీ ఎందుకంటే వాళ్ళు జర కమాండర్స్ వాళ్ళ దోస్తు కదా, దోస్తు అని చెప్పేసి ఏం చేసింది కళ్యాణ్, అంటే అమ్మ కళ్యాణ్ వస్తుంది అమ్మాయి
డెమన్.
కాదు తీసేసింది చూడు నిఖిల్.
నిఖిల్ని. నిఖిల్ని తీసేయలేదు. ఆడ ఏమైందంటే నిఖిల్కి 2 బాళ్ళు, నిఖిల్కే తక్కువ బాల్స్ వచ్చినాయి లెక్క పెట్టేటప్పుడు, తనుజాకి 3 బాల్స్ వచ్చినాయి. అయితే తనుజాను సేవ్ చేసింది. ఎందుకు? నిఖిల్ 2 సార్లు బయటకు పోయిండు కాబట్టి, అక్కడ ఫౌల్ అయింది కాబట్టి ఆ టాస్క్లో నువ్వు ఉండాలి అని చెప్పి తనుజకు ఇచ్చింది. తనుజకు ఫేవర్ చేసింది అనిపించింది.
కానీ తొండి ఆట ఇది, మస్తు తొండి ఆట ఆడారు.
తొండాటలు సాటర్డేలా.
సాటర్డే మాత్రం ఇది నాగార్జున సార్ గట్టి ఇవ్వాలి తొండి ఆటల. ఇంకా బాబా అమాయకుని తీసేసారు వట్టిగా.
మళ్ళీ ఇంకొకటి ఏంది, అలా లాస్ట్ అయితే విన్ అయినది ఎవరు?
డబ్బల టాస్క్.
అరే ఏం ఆడుతుంది ఆంటీ?
సంజన.
సంజన విన్ అయింది. సంజన మస్తు ఆడింది ఆంటీ కదా.
అంటే ఆంటీ అక్క
అక్క అక్క అక్క ఆంటీ అనదట, కొడుతుందంట. కొడుతుందా?
తోలు తీస్తుంది.
అక్కనైతే అక్క అయితే అట్లా చేసింది, అక్క విన్ అయింది. తర్వాత ఇంకా డబ్బల టాస్క్ ఒకటి, ఇక డబ్బల టాస్కుల
అక్క విన్ను కాలేదు డబ్బులు. అక్క బాల్ టాస్క్లు అక్క విన్ను కాలే, అక్క కాలేదు.
అక్కనైందే.
బాల్ టాస్కుల ముగ్గురు సేవ్ అయ్యారు, అక్క ఒక్కది మిగిలింది. అక్క మిగిలినందుకు అక్కకు ఫేవర్ అంటే ఎవరిని తీసుకుంటావు పోటీగా ఆడడానికి అని చెప్పి అడిగితే సుమన్ శెట్టి గారిని అడిగింది. ఇప్పుడు సుమన్ శెట్టికి సంజనకు ఈజీగా ఉంటుంది.
ఆమె ఎందుకు తీసుకుందా సార్? ఈజీ కాదు. నేను ఆయన హైట్ తక్కువ ఉంటే డబ్బలు అయినా కాదు కదా,
టవర్ టాస్క్ అని అప్పటికి తెలియదు కావచ్చు వాళ్ళకు.
ఆయనే ఉండే డబ్బలు.
ఉండనా? సరే.
అయితే ఆయనకి ఏనికి రాదు, హైట్ తక్కువ ఉంటాడు కదా, ఏనికి రాదు, నేను టక్క టక్క పెట్టేస్తా అనుకుంది పాపం. కానీ ఈయన కూడా తొండి చేసిర్రు మళ్ళీ. ఎట్లా అంటే ఏం చేసిర్రు, సుమన్ పటా పటా ఫటాఫట పెట్టుకుంటూ పోయింది, ఈమె కూడా పెట్టుకుంటూ వెళ్ళిపోయింది. లాస్ట్ ఆరో డబ్బాకి ఆ అన్న ఇట్లా ఎగిరేసి ఇట్లా వేసిండు, ఫస్ట్ వేసిండు.
మంచి కష్టపడ్డాడు.
కళ్యాణ్ ఏం చేసిండు, ఫస్ట్ ఏమన్నాడు, ఎట్లా పెట్టచ్చు అని చెప్పిండు కళ్యాణ్. కళ్యాణ్ సంచాలక్ కదా, పెద్ద వరస్ట్ అయిపోయిండు నాకైతే. మీకేమనిపించింది మీరు కామెంట్ చేయండి.
నాకైతే కరెక్టే అనిపించింది.
మళ్ళీ ఏమైంది లాస్ట్కు సంజన పెట్టిన తర్వాత ఇద్దరు ఈమె పెట్టిన ఫస్ట్ ఎవరు మన సుమన పెట్టిన తర్వాత సుమన ఇట్లా పాపం ఎగిరే ఆయన అందకున్నా కానీ ఇట్లా ఎగిరేరని వేసిండు, డబ్బా వేసిండు.
ఫస్ట్ సుమనన్న పెట్టిండు.
ఈమె పెట్టిన తర్వాత లేదు ఈ లైన్ కరెక్ట్ ఉంటేనే మా కరెక్టు, క్రాస్ ఉండొద్దు అని చెప్పిండు. ఎంతవరకు కరెక్ట్ ఇది?
టవర్ అంటే క్రాస్ ఉండొద్దు కదా మరి.
మరి ముందు ఎందుకు చెప్పాలి? నువ్వు ముందు ముందు అట్ట ఎట్లా చెప్తావు నువ్వు?
ముందు స్ట్రాటజీ ప్లే చేసిండంట
అంటే సంచాలక అది ఫెయిల్ సంచాలక అది.
సంచాలక్. అంటే ఇప్పుడు నువ్వు కళ్యాణ్ని సంచాలక్గా ఫెయిల్ అయినట్టు.
అవును మళ్ళా అందుకే కదా మన ఈమె తనుజ వేసుకుందిగా గట్టిగా, ఫెయిల్ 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 సంచాలక ఫెయిల్ అని చెప్పేసి ఆమె కూడా గట్టిగా మంచిగా మాట్లాడింది.
నేనేమనుకుంటా అంటే
ఎందుకంటే ఇది కరెక్ట్. మరి అది ఆయన ఆడింది ఫస్ట్ వేసింది, ఫస్ట్ ఎవరైతే పడుతుందో వాళ్ళు విన్నర్ ఉండాలి. నువ్వు డబ్బా కరెక్ట్ టవర్ ఉందా అది ఎట్లుందా అని ఎట్లా వస్తావు?
టవర్ ఇప్పుడు బయట నువ్వు టవర్ కడితే వంకర టింకర కడితే కూలిపోతుంది, ఉంటుందా?
అది స్టార్టింగ్లో ఉంటుంది కదా, అంటే ఈ పోల్ చక్కగా కడితేనే నిలబడుతుంది అని నువ్వు చెప్పింది కూడా అదే కదా. నువ్వు ఫస్ట్ చెప్పినప్పుడు ఎట్లా అది వంకర ఉండని ఎట్లా ఉండని ఆరేయాలని చెప్పారు. నువ్వు అట్లా వేసిండు ఆయన. మళ్ళీ దానికి ఇక రాత్రి ఆ మూలకు పోయి కూర్చుని ఏడుతుండు కాక.
తనుజ తిట్టిందని ఎడుతుండు.
అదే అంటున్నా, ఆమె తిట్టి మరి తిట్టకపోతే నువ్వు చేసింది ఫెయిల్ కదా. పోయి మూల కూర్చుని ఎడితే పాపం సుమారు వచ్చి అరే మీతో తలకాయ ఖరాబ్ అవుతుందిరా నాయన, ఆ గేమ్ దగ్గరనే వదిలేసేయరు, ఇక్కడనే వదిలేసేయరు, ఓడిపోయినా నేనే సపరేకుంటున్నా, మీకేమవుతుంది అని అంటే అన్నారు ఎవరో తెలుసు కదా అన్న నీకు, నన్ను ఎట్లా తెలుసు కదా అన్న నేడతాడు ఎడిగాను లెక్క.
చిన్న పోరడు కానీ గట్లే ఉంటుంది.
చిన్న పోరడా
23 ఏళ్ళు మరి ఏం తెలుస్తుంది పాపం.
అయితే గట్ల ఆడుకో గట్ల పోయి మూల పోయి కూర్చుండి ఎడుతుండే ఇక బిడ్డ. అట్లా ఉంది. ఇంకా
అయితే ఫైనల్గా సంజన విన్ అయిందంటావు.
సంజన అక్క విన్ అయిపోయింది. ఇక అంటే అంటే తిడుతురు కదా, సంజన అక్క విన్ అయిపోయింది.
సుమన్ అన్న ఇప్పుడు నీ ఒపీనియన్ల ప్రకారం సుమన్ అన్న కరెక్ట్ ఆడిండు అంటావు.
సుమన్ అన్ననే విన్ కావాల్సింది అసలు అక్కడ.
నా ఒపీనియన్ ప్రకారం టవర్ అనేది స్ట్రైట్గా స్ట్రాంగ్ ఉండాలి.
అరే టవర్ అన్నది ముందు చెప్పాలి, అది ముందు చెప్తే పాపం ఆయన ఎంతసేపు వెయిట్ చేసిండు, సెట్ చేసుకుండవచ్చు వేసినాక.
జ్వరంలో ఉన్నా అందుకే తన్నులు తింటలేవు, లేకపోతే పొట్టు పొట్టు కొట్టేదాన్ని.
అయ్యో ఈమె జ్వరం వచ్చిందని చెప్పేసి పాపం నేను హెల్ప్ చేస్తే నన్ను ఆడుతుంది చూడు,
ఏం హెల్ప్ చేసినావు?
వీడియో చేసుడు.
వీడియో చూస్తా ఎంత పోతుంది ఆ వీడియో, వాళ్ళు ఏం ఎంకరేజ్ చేస్తారు చూస్తా నిన్ను.
నన్ను గిట్లా మీరు ఎంకరేజ్ చేయాలనుకో చేతబడైతే అందరికీ.
అవి కూడా నేర్చుకున్నావా?
ఓం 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 బుష్క్ అని చేతబడి చేస్తే అందరికీ. అట్లా
అది అయితే నిన్న టాస్క్ ఇంతే అంటావు.
టాస్క్ అయితే ఆమె రెండు ఆర్డర్ కానీ అంత ఏం అంత సప్పనే ఉంది,
ఇప్పుడు తరచూ అరవడంలో తప్పేం లేదంటావు.
తప్పలేదు. మళ్ళీ తప్పు మరి ఫస్ట్ చెప్పకపోతే బాగుండేది. ఫస్ట్ చెప్పకపోతే ఫస్ట్ నువ్వు ఇట్లా అమ్మ నాన్న సుమన్ వేసినా కొంచెంసేపు వెయిట్ చేసిన ఇంకోటి పెట్టుకుని చక్కగా సెట్ అవుతుండే కదా, మరి రాంగే కదా అక్కడ.
అది అయితే భరణిది దివ్యది కథ ఏంది?
ముచ్చట ఎప్పుడైతే అట్లా ఉంది మరి.
నామినేషన్ చేసిన నువ్వు కోరుతుంది
ఏంటంటే ఇక మరి ఆమె చేసినప్పుడు ఈయన పోలేదా?
మొన్న చేయలేదా మరి?
అదే మరి చేస్తాడు. నువ్వు చేసేటాన్ని బిత్తర పనులే కదా, ఒక్క పని మంచిగా అన్నీ ఆరు బిత్తర పనులే ఉన్నాయి కదా. నువ్వు మంచిగా చేసి మంచిగా ఆడి అన్నీ మొన్న పాపం మట్టిగా అంది గౌరవంగా అది చేసేది మరి కరెక్ట్, అది చేసిన కరెక్టే. కానీ ఇది మాత్రం మనం చెప్తే పాపం వాళ్ళు బాధపడతారు మళ్ళీ. నేనైతే
నాకు జ్వరం వచ్చింది కదా, వాళ్ళకి చూస్తురు కదా నన్ను ఎట్లున్నానో. ఈ వీడియో కనీసం వచ్చి ఇట్లా కూర్చున్నందుకన్నా లైక్లు అవుతారని అనుకుంటున్నాను నేనైతే. ఇంత ఓపిక లేకున్నా రివ్యూ ఇద్దామని వచ్చి ఈడ కూర్చున్నందుకు. అంత ఇంట్రెస్ట్ ఉంది బిగ్ బాస్ అంటే, ఇంత ఇంట్రెస్ట్ ఉంది వీడియోలు అంటే అని.
హెల్త్ బాగాలేకున్నా వచ్చి కూర్చుండి మాట్లాడుతుంది కాబట్టి మీరు షేర్ చేయండి ఈ వీడియో, లైక్లు కొట్టండి.
నువ్వు నన్ను ఎక్కిరిస్తున్నావా? నువ్వు నన్ను ఎక్కిరిస్తున్నావా?
ఓన్లీ
నన్ను
ఇప్పుడు జర ఆగురు, మళ్ళీ వస్తుంది బాత్రూమ్కు వాంటింగ్ చేయడానికి. ఇప్పటికి 2-3 సార్లు అయింది.
ఇది
ఈరోజు రివ్యూ అయితే ఇది. ఇంకా నెక్స్ట్ వీడియోలో ప్రోమోతో వచ్చేస్తాం, ప్రోమోతో చెప్తాం. ప్రోమోలో మాత్రం హైలైట్ ఉంది. ప్రోమో కోసం వెయిట్ చేయండి. ప్రోమో మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మళ్ళీ ఎట్లా అంటే పిచ్చు కూడా మంచి గట్టి డోసులు ఇస్తాం మేము కూడా దానికి.
అప్పటి వరకు నేను కూడా జర సెట్ అయితే
సెట్ అవుతుంది. ఓకేనా? మళ్ళా బాయా చెప్పా.
Bye. BHNR channel please subscribe చేయండి, లైక్ ఇవ్వండి. మీ లైక్ సపోర్ట్ చాలా చాలా ఇంపార్టెంట్.
వీడియోలు చూస్తలేరా? నాకు అర్థమవుతలే జనాలు. ఈ అమ్మ ఆల్బి తరగాలే చూస్తారు, వాడు సోదే ఉంటారు, ఏముండదు. గరగర గరగర సో చెప్తూనే ఉంటారు, వాళ్ళు చూస్తూ ఉంటారు. మేము ఇంత మంచి రివ్యూ ఇచ్చినా చూస్తలేరు మళ్ళీ. అంటే ఎవరికైతే ఫాలోవర్స్ ఎక్కువ ఉండి వాళ్ళని చూస్తారనమాట. వాని వ్యూస్ ఎక్కువ అయితే వాళ్ళని చూస్తారు, కొత్త వాళ్ళని ఎవరు ఎంకరేజ్ చేయరు.
ఎవరికైనా ఉన్నోనికి పెట్టబుద్ధి అవుతుంది, లేనోనికి కొట్టబుద్ధి అవుతుంది.
దేవుడు కూడా అంతే కానీ, దేవుడు కూడా అంతే.
దేవుడు కూడా అంతే.
పైసలు ఉన్నోనికే దేవుడు పైసలు ఇస్తాడు, లేనోనికి పైసలు ఇవ్వడు. వాడిని లేనోని లేనట్టుగానే ఉంచుతాడు, ఉన్నోని ఉన్నట్టుగానే ఉంచుతాడు. మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ అని అడక తింటూ అడక తింటూ లాగానే పెడతాడు. అయ్యో మీరు కూడా గట్లే ఉన్నారు. ఓకే మళ్ళా
వాళ్ళని ఎందుకు అట్లా అన్ని మాటలు అంటవే?
మళ్ళీ చూస్తలేరు. వీడియోలు చూసి లైక్లు కొట్టాలి, షేర్లు చేయాలి, మీ దోస్తులకు అందరు షేర్ చేయరు, మంచిగా చెప్తున్నారని.
సరే, ఇదైతే జర డమ్మీగా ఉన్నా కూడా మంచిగా ఇంకా చెప్తాం. మావాడు ఇచ్చిన రివ్యూకి సపోర్ట్ చేయర్రి. ఆయన సపోర్ట్ చేస్తే దాన్ని బట్టి ఇంకా కొంచెం యాక్టివ్గా కామెడీ, ఎక్కువ కామెడీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇక్కడ నుంచి.
ఫస్ట్ టైం మాట్లాడినా.
నేనైతే కరెక్ట్ 100% హామీ ఇస్తాను. మీరు మంచి సపోర్ట్ ఇచ్చారంటే ఇంకా మంచిగా తీస్తాడు, మంచి కామెడీ చేస్తాడు, ఇంట్రెస్టింగ్గా చేస్తాడు. రివ్యూతో పాటు ఇంకా ఏ వీడియోలైనా సరే ఇంట్రెస్టింగ్గా కామెడీగా తీసుకొస్తాడు. ఇది నెక్స్ట్ వీడియోతోనే మళ్ళీ కలుసుకుందాం. జర BHNR channel please subscribe, like, share, comment.
Bye bye, good bye.
Bell నొక్కండి.
Bell కొట్టండి.
షార్ట్ వీడియోస్కి ఇచ్చిన ఎంకరేజ్మెంట్ లాంగ్ వీడియోలలో కూడా రావాలి.
లాంగ్లో కొంచెం గట్ల చేయండి ఫ్రెండ్స్, దోస్తులు గట్ల చేయండి, కొద్దిగా మంచి మంచి పెడతాం. బాయ్ మళ్ళా, గుడ్ నైటా.